హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం శ్రీరామనవమి రోజున చేసే ప్రసాదాల తయారీ విధానం చూద్దాం. పానకం, వడపప్పు, చలిమిడి. ముందైతే వడపప్పు తయారీ విధానం చూద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక పావు కప్పు పెసరపప్పు వేసుకోవాలి. బాగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న పెసరపప్పులోకి వాటర్ వేసుకొని వన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు పానకం కోసం ఇంకొక బౌల్ తీసుకోవాలి. అందులోకి పావు కప్పు బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. ఒక స్పూన్ తీసుకొని ఇలా ఒక్కసారి కలిపేసుకొని ఇది పక్కన పెట్టేసుకోవాలి. బెల్లం కరిగేలోగా ఒక పదహైదు మిరియాలు తీసుకొని ఇలా ఒక రోట్లో వేసుకొని దంచుకోవాలి. అలాగే అందులోకి ఒక మూడు యాలకులు వేసుకొని దంచుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని ఈ బెల్లం నీళ్లను ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్న పానకంలోకి ఇంకొద్దిగా వాటర్ వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు వాటర్ వేసుకోండి. దంచి పెట్టుకున్న మిరియాలు, యాలకుల పొడి వేసేసుకొని ఇలా ఒక్కసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒకటి తులసి దళం వేసుకోండి. పానకం రెడీ అయిపోయింది. ఇప్పుడు చలిమిడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. హాఫ్ కప్పు బియ్యపిండి తీసుకోవాలి. నేను పొడి బియ్యపిండి తీసుకున్నాను, మీరు తడి బియ్యపిండి అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు పావు కప్పు బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం నలుపుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. గట్టిగా ముద్దలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ వేయకూడదు, కొద్ది కొద్దిగా చూసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా గట్టిగా కలుపుకోవాలి. ఇలా ఉండలాగా ఇలా చేసుకున్నాక కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మధ్యలో ఇలా బెల్లం ముక్కలు ఏదైనా ఉంటే ఇలా నలిపేసుకొని మిక్స్ చేసుకోండి. చూశారు కదా, పచ్చి చలిమిడి రెడీ అయిపోయింది.
ఇప్పుడు వడపప్పు చూద్దాము. పెసరపప్పు చక్కగా నానబెట్టుకున్న తర్వాత ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. నీళ్ళు అస్సలు ఉండకూడదు. ఇలా ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక్కో ఊరిలో ఒక్కో విధంగా చేస్తారు ఈ వడపప్పు. మీకు ఎలా కావాలో అలా చేసుకోండి. నేనైతే ఇలా చేశాను. కొన్ని ప్రాంతాల్లో అయితే ఉత్త వడపప్పు పెట్టేసి ఇలా వడపప్పు పెట్టేసి బెల్లం ముక్క పెట్టేస్తారు. ఇప్పుడు వడపప్పు రెడీ అయిపోయింది. చూశారు కదా శ్రీరామనవమి రోజున చేసే ప్రత్యేక ప్రసాదాల తయారీ విధానాన్ని. మరి మీరు కూడా ఈ శ్రీరామనవమికి ఈ ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.